సెకీతో ఒప్పందం తన ప్రమేయం లేకుండానే జరిగిపోయిందని వైసీపీ హయాంలో ఇంధనశాఖ మంత్రిగా పనిచేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. అర్ధరాత్రి ఒంటి గంటకు నిద్రలేపి సంతకం చేయమన్నారని, ఏదో మతలబు ఉందని అనుమానం వచ్చి సంతకం పెట్టలేదన్నారు. అయినా మర్నాడు క్యాబినెట్ ముందు పెట్టి ఆమోదించుకున్నారని బాలినేని తెలిపారు. దాని వెనుక అంత గూడు పుటాని ఉందని అప్పుడు తనకు తెలియలేదన్నారు. జగన్కు అదానీ ముడుపుల వ్యవహారంపై అప్పట్లో ఏం జరిగిందో బాలినేని ఈనాడుకు వివరించారు.
సంచలనం రేపుతున్న సౌర విద్యుత్ ఒప్పందానికి సంబంధించి నాటి ఇంధన శాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కీలక విషయాలు ఈనాడుకు వెల్లడించారు. సెకీ ఒప్పందం వెనుక ఇంత బాగోతం జరిగిందని నాడు ఊహించలేదన్నారు. మర్నాడు కేబినెట్ సమావేశముందనగా అప్పట్లో ఇంధన శాఖ కార్యదర్శిగా పనిచేసిన శ్రీకాంత్ అర్ధరాత్రి ఒంటి గంటకు ఫోన్ చేసి సెకీతో ఒప్పందం దస్త్రంపై సంతకం చేయమన్నారని బాలినేని తెలిపారు. అంత పెద్ద ఒప్పందంపై తనతో చర్చించకుండా సంతకం చేయమంటున్నారంటే ఏదో మతలబు ఉందనిపించి తాను సంతకం చేయబోనని చెప్పినట్లు బాలినేని తెలిపారు. పూర్తి వివరాలు తెలుసుకోకుండా ఎలా సంతకం పెడతామని తన పీఎస్ అంతకుముందే అప్రమత్తం చేసినట్లు బాలినేని వివరించారు. కాసేపటి తర్వాత శ్రీకాంత్ తన అదనపు పీఎస్కు ఫోన్ చేసి సంతకం పెట్టకుంటే దస్త్రాన్ని మంత్రిమండలి సమావేశానికి పంపాలని చెప్పారని బాలినేని వెల్లడించారు. శ్రీకాంత్ చెప్పినట్లే ఉదయమే మంత్రిమండలి ముందుకు దస్త్రాన్ని తీసుకెళ్లానని బాలినేని చెప్పారు. మంత్రివర్గ సమావేశంలో ఒప్పందాన్ని ఆమోదించేశారని తెలిపారు. తాను ఎక్కడా ఒక్క సంతకం చేయలేదని, అంతా పెద్ద మంత్రి నడిపించారని బాలినేని వివరించారు. అలా తన నిర్ణయాలతో ప్రమేయం లేకుండా ఒప్పందం జరిగిపోయిందని బాలినేని అన్నారు. అలాంటి ఒప్పందాల గురించి ప్రభుత్వ పెద్దలు నాకెందుకు చెబుతారని వ్యాఖ్యానించారు. అడపాదడపా శ్రీకాంత్ వచ్చి సెకీతో ఒప్పందమని చర్చించేవారని, పూర్తి వివరాలు ఎప్పుడూ చెప్పలేదని బాలినేని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదేళ్ల పాటు లక్షా ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల విలువైన ఏడు వేల మెగావాట్ల విద్యుత్ కొనుగోలుకు ఒప్పందం చేసుకోవడమంటే ఆషామాషీ విషయం కాదు. దానికి ముందు చాలా పెద్ద కసరత్తు జరగాలి. ఆ ఒప్పందం రాష్ట్రానికి లాభమో నష్టమో అధికారులు బేరీజు వెయ్యాలి. ఇతర రాష్ట్రాలు ఈ తరహా ఒప్పందాలేమైనా చేసుకుని ఉంటే ధరలపై అధ్యయనం చెయ్యాలి. సంబంధిత మంత్రి, కార్యదర్శి, అధికారులు కూర్చొని మాట్లాడుకోవాలి. నిపుణులతోనూ చర్చించాలి. కానీ సెకీతో ఒప్పందానికి ముందు జగన్ ప్రభుత్వం అలాంటి కసరత్తేమీ చెయ్యలేదనేది తేటతెల్లమవుతోంది. అత్యంత వివాదాస్పదమైన ఈ ఒప్పందం జగన్ కోసం, జగన్ వల్ల, జగన్ చేత అన్నట్టుగా పూర్తిగా ఆయన కనుసన్నల్లో కేబినెట్లో నెంబర్ టూగా వ్యవహరించిన పెద్ద మంత్రి మార్గదర్శకత్వంలో జరిగినట్లు తెలుస్తోంది. ఆ ఒప్పందానికి సంబంధించి అదానీ నుంచి జగన్కు పదిహేడు వందల యాభై కోట్ల ముడుపులు అందాయని అమెరికా దర్యాప్తు సంస్థలు తాజాగా వెల్లడించాయి. ఈ నేపథ్యంలో బాలినేని స్పందన, అప్పట్లో ఒప్పందాన్ని సమర్థిస్తూ ఇంధన శాఖ కార్యదర్శి ఎన్ శ్రీకాంత్ విలేకరుల సమావేశంలో చేసిన వ్యాఖ్యలు భారీ గూడు పుఠాణిని కళ్లకు కడుతున్నాయి.
సెకీతో విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఏడున అప్పటి ఇంధన శాఖ కార్యదర్శి శ్రీకాంత్ విలేకరుల సమావేశం నిర్వహించారు. సెకీతో ఒప్పందంపై అప్పటికే వెల్లువెత్తుతున్న తీవ్ర విమర్శలపై వివరణ ఇస్తూ ఒప్పందాన్ని సమర్థిస్తూ మాట్లాడారు. సెకీ నుంచి విద్యుత్ తీసుకోవాలన్న నిర్ణయం ప్రభుత్వానిదేనన్న ఆయన ప్రభుత్వ ఆదేశాలనే తాము అమలు చేస్తున్నామని చెప్పుకొచ్చారు. ఎన్టీపీసీ నుంచి యూనిట్ విద్యుత్ రూపాయి తొంభై తొమ్మిది పైసల చొప్పున కొనేందుకు గుజరాత్ ప్రభుత్వం ఒప్పందం చేసుకున్న విషయం తనకు తెలియదన్నారు. సెకీ ప్రతిపాదించిన ధర ఆధారంగానే నిర్ణయం తీసుకున్నామన్నారు. ఏపీ గ్రీన్ ఎనర్జీ కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలో సౌర విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు పిలిచిన టెండర్లలో వివిధ సంస్థలు కోట్ చేసిన ధరల్ని బేరీజు వేసుకున్నాక సెకీ నుంచి యూనిట్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కొనడం లాభదాయకమని భావిస్తున్నట్లు పేర్కొన్నారు. సెకీ నుంచి తీసుకునే విద్యుత్ కేంద్ర విద్యుత్ చట్టానికి లోబడి ఉంటుంది కాబట్టి న్యాయ సమీక్ష, రివర్స్ టెండరింగ్కు వెళ్లే అవకాశం ఉండదని శ్రీకాంత్ చెప్పారు.